ఎంఎస్ సుబ్బలక్ష్మి.
గంగాధర్ గారు, గంగాధర్ శాస్త్రి గారు, తర్వాత ఆయన మన ఇప్పుడు మన శ్రేయ ఘోషాల్ గారు కానివ్వండి, లేకపోతే ఐశ్వర్య కానివ్వండి, అందరూ చాలా అద్భుతంగా వాళ్ళ గాత్రాన్ని అనుభవించారు.
యా,
అలాగే సాహిత్యం, అంత అద్భుతమైన సాహిత్యం.
సాహిత్యం.
అక్కడ మన కాసర్ల శ్యామ్ గారు అయితేనేమి, లేకపోతే మన కళ్యాణ్ చక్రవర్తి గారు, ఇంకా శర్మ గారు, వాళ్ళందరూ అద్భుతంగా సాహిత్యాన్ని వాళ్ళు పదాలన్నింటినీ, ఎందుకంటే ఇది పదాల యొక్క సమ్మేళనం. శివుడు అంటేనే అది ఒక ఒక తెలియని ఒక మనలోనే ఒక శివ తాండవం అన్నీ వింటుంటే అవన్నీ మనకి ఒక తెలియని ఒక వైబ్రేషన్ మనలో తీసుకొస్తుంది. సో అలా పాద పదాలన్నింటినీ సమకూర్చి అంత అద్భుతంగా వాళ్ళు ఆ సాహిత్యం రచించడం జరిగింది.
ఓకే బాల సార్, ఇది ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇప్పుడు రావణాసురుడు అహంకారాన్ని అణచడానికి శ్రీరామచంద్రమూర్తి వచ్చాడు అంటారు. అలాగే పాండవులతోటేమో కృష్ణుడు ఉన్నాడు. అలాగే నరసింహస్వామి అవతారంలో హిరణ్యకశిపుణ్ణి నాశనం చేశారు ప్రహ్లాదుడు భక్తితో. ఇప్పుడు మన భారతదేశం మీద ఒక ఈవిల్ లాంటి ఒక నెగటివిటీ వచ్చినప్పుడు మా ఇండియన్ సూపర్ హీరో అఖండానా, మీరు మా ఇండియన్ సూపర్ హీరో అని అంటున్నారు అందరూ.
అవునండి. అంటే మెయిన్గా మనకి మన సనాతన హైందవ ధర్మం దాని మీద అంటే మొదటిదిమో మొదటి భాగంలో పిల్లల జోలికి ఎవరు వచ్చినా అంటే పిల్లలు దేవుళ్ళతో సమానం అంటాం. అలాగే లేకపోతే ధర్మం జోలికి ఎవరు వచ్చినా, ప్రకృతి జోలికి ఎవరు వచ్చినా ఆ భగవంతుడే పో పూనుతాడని మనుషులు పూని ఒక దీనిగా వాడుకుంటాడు, ఒక ఆయుధంలాగా వాడుకుంటాడు ఆ భగవంతుడే అన్నది మనం చూపించాం అఖండలో, ఒక పరికరంగా వాడుకుంటాడని. ఇందులో మన సనా ముఖ్యంగా సనా సనాతన హైందవ ధర్మం అంటే ఏంటి చాలామంది అంటుంటారు, మాట్లాడుతుంటారు సనాతన హైందవ ధర్మం అని. చాలామంది మన వాళ్ళకి అర్థం కాదు సనాతన హైందవ ధర్మం అంటే ఏంటో. సో దాన్ని ఎంతో అంటే సినిమా అన్నది ఒక మనిషి తన దైనందిన కార్యకలాపాలలో సతమతమవుతూ ఈ అన్న వస్త్రాలు అన్న అవసరాలతో పాటు ఈ సినిమాను కూడా ఒక సాధనంగా ఎంచుకున్నాడు మనిషి. అప్పుడు మనం ఆలోచించాలి సినిమా అంటే ఏంటి, సినిమా వల్ల ప్రయోజన మనం ఎలా ఎటువంటి సినిమాలు తీయాలి అన్నది అటు నిర్మాతలు కానీ దర్శకులు కానీ నటులు కానీ ఆలోచించాలి, ఎటువంటి సినిమాలు మనం ఇవ్వాలని. సో అటువంటి సనాతన ధర్మం మనం ఇప్పుడు జరుగుతుంటే మే ఈ సినిమాలో కాకతాళీయం కాదు, ఈ సినిమాలో ఈ సినిమా కాకతాళీయమో యాదృచ్ఛికమో మొదలుపెట్టిన దగ్గర నుంచి మేము మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆ ఏవైతే సందర్భ ఈ సినిమాలో పొంచి పెట్టామో అవన్నీ కూడా త్వరత జరిగినాయి కళ్ళ ముందు, అది విశేషం. సో ఇప్పుడు హైందవ ధర్మం అంటే ఏంటి, దాని యొక్క శక్తి, దాని యొక్క గౌరవం, దాని యొక్క పరాక్రమం ఏంటి అన్నది. దాని తర్వాత మన సనాతన హైందవ ధర్మానికి మూలాలైన సత్యం కోసం పోరాడి పోరాడాలి, ధర్మంగా మనం జీవించాలి, లేకపోతే అన్యాయం ముందు మనం తల వంచకూడదు, ఇవన్నీ. సో చాలా అది నేను చెప్పినట్టు యాదృచ్ఛికమో కాకతాళీయమో సినిమా షూటింగ్ మొదలుపెట్టి మాకు తెలుసా ముందు మేము ఏదైనా బ్రహ్మంగారి మేము బ్రహ్మంగారమా లేకపోతే నాస్ట్రాడామస్మా ముందే ఇట్లాంటివి జరుగుతాయని చెప్పడానికి, లేకపోతే తీయడానికి, సినిమాలు పొందు పొందుపరచడానికి. సో మేము మొదలుపెట్టాక అన్నీ జరిగినాయి. ఇప్పుడు మొన్న అక్కడ కాశ్మీరు గుల్మార్గ్లో అయితే జరిగింది, అవన్నీ మేము ముందే షూట్ చేసాం ఇక్కడ ఈ సినిమాలో, తర్వాత జరిగినాయి అవన్నీ. సో అలా ఇది కాస్మిక్ దేనికైనా అదే శివుడు ఆజ్ఞ లేనిదే ఇంతకుముందు అనుకున్నాం, చేమ కూడా కుట్టదన్నట్టు ఆయన మమ్మల్ని అందరినీ ఎంచుకున్నాడు. ఆయన పరికరాలుగా మమ్మల్ని అందరినీ ఎంచుకుని ఇటువంటి సినిమాని తీసి ప్రజలకు అందించండి, ఒక మంచి సందేశాన్ని, మన సనాతన హైందవ ధర్మాన్ని ఏంటన్నది భావి భవిష్యత్ తరాలకు తెలిసేలా దాన్ని ప్రచారం చేయమని మాకు ఈ సినిమాని మాకు అప్పగించినట్టుగా నేను భావిస్తున్నాను.
ఖచ్చితంగా. సంయుక్త అందమైన రూపమే కాదు, హావభావాలు కూడా ప్రకటించడం. అండ్ ఈ సినిమాలో మీ పాత్ర ఏదైతే ఉందో మహిళలకి సంబంధించి కానీ వాళ్ళని ఇన్స్పైర్ చేసే పాత్ర లాంటిదా లేదా ఆ యాంగిల్లో ఎలా ఉండబోతోంది మీ క్యారెక్టర్?
ఆ! అలా ఓకే. ఆహ్, నో అది
అందంగా ఉందని పాట రిలీజ్ చేసాం, పాట రిలీజ్ చేసాం మన సాంగ్ బ్రహ్మాండంగా.
చెప్పకూడని పాత్ర.
సో అదేమి ఐటమ్ సాంగ్ ఏం కాదు, అది మామూలుగా ఇంతకుముందు సినిమాల్లో కూడా నేను చేసే సినిమాల్లో ఉన్నాయి, కానీ ఇది అటువంటి ఐటమ్ సాంగ్ కాదు. ఇది ఒక సందర్భానుచితంగా ఆ సినిమాలో వచ్చే ఒక మంచి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక పుట్టినరోజు పండుగ జరుగుతున్న సందర్భంగా వచ్చే పాట అది.
నైస్.
ఇది డై డైరెక్టర్ గారు ఏం ఎలా రాశారంటే, హ్మ్, నా క్యారెక్టర్ గురించి నేను ఏమైనా చెప్తే అది స్టోరీ లైన్ నేను చెప్పాలి.
ఓకే.
అది ఇలా అవుతది, ఇలా అవుతది, ఈ సీక్వెన్స్. సో నాకు ఒకటేంటంటే my my character will come in a very very strong important sequence in this film. So కొంచెం సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. I'm looking for his expression because if I'm I don't know if I I don't want to reveal anything స్టోరీలో ఉన్నది. కానీ uh, ఒక సర్ప్రైజింగ్ మూమెంట్లో ఒక సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ లాగా the my character will come and will be very different. నేను ఇ- ఇలా ఒక క్యారెక్టర్ ఇట్లాంటి ఒక సీక్వెన్స్ నేను ఇప్పటి వరకు నేను చేయలేదు.
అబ్సల్యూట్లీ. ఇలాంటి సినిమాల్లో కొంచెం డివైన్ ఎలిమెంట్స్ ఉన్నప్పుడు ఏమైనా రెఫరెన్సెస్ తీసుకోవడం, హోంవర్క్ చేయడం లాంటివి జరిగిందా?
No, fortunately, uh, I don't have to do anything, anything, any extra homework for something related to this. I mean, because uh, that's something that's part of my life. So just because I'm doing a f- film, I don't have to do an extra homework because this is part of my life. Uh, ఇప్పుడు నేను వేరే ఏమైనా ఒక పోలీస్ క్యారెక్టర్ అట్లాంటివి ఏమైనా చేయాలంటే నేను హోంవర్క్ చేయాలి దాన్ని బట్టి. But this is this is like I was very excited. First of all, when this movie first part release అయ్యేప్పుడు I I was just entering Telugu cinema. So మనం కొంచెం అలా ఆలోచిస్తే will be like పెద్ద హిట్ అని తెలుసు అప్పట్లో. And then we know that ఆ హైప్ హైప్ ఆ టైంలో రిలీజ్ అయిన తర్వాత ఆ హైప్ అవన్నీ చూసి మనం అనుకోలేం కదా, కొన్ని you know years తర్వాత మనకు కూడా ఇది సెకండ్ పార్ట్ వస్తే మనకి ఒక క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ ఉంటుంది, will not think all that. So అలా ఆలోచిస్తే that it that in the bigger picture it all feels good and nice.
Exactly, I was about to ask. First చూసినప్పుడు, అఖండ చూసినప్పటికే అందరికీ అసలు ఒక యూఫోరిక్ మూమెంట్ వచ్చేసింది సార్ని చూసి.
అవును,
సెకండ్ పార్ట్లో నేను ఉంటానా అని మీకు అనిపించింది అప్పుడు అసలు?
అసలు ఎలా ఎలా మనం ఆలోచన కూడా లేదు.
అదే వేగ్.
See, so it was a surprise. First of all, నేను నాకు ఈ కాల్ ఈ క్యారెక్టర్ ఎలా యాడ్ చేశారు, because in the first part there is a different heroine and then how that is transi transitioning. So I'm not, we're not paired in this movie. So I play a very important character. So ఆ క్యారెక్టర్ని ఈ స్టోరీలో ఎలా బ్లెండ్ చేశారు, ఇవన్నీ చాలా ఉన్నాయి మూవీలో.
I wanted to ask, మనకి దేవుళ్ళ కథలు ఇవన్నీ తెలియాలంటే అమ్మ, నాన్నో, నానమ్మ, అమ్మమ్మలు వీళ్ళే చెప్తారు. మీకు అలా ఎవరైనా చెప్పారు?
ఓకే, సో మా చిన్నప్పుడు మా తాతగారు used to tell me stories. కానీ మా అమ్మమ్మ గారి అమ్మమ్మకి ఒక్క ఒక్కటే ఒక స్టోరీ తెలుసు, Hiranyakashipu. So she used to do this. ఎప్పుడు నేను అడిగినా I but I used to have listen to that, I'm not exaggerating, some five hundred times till the అదే కదా.
అదే కదా, ప్రహ్లాదుడు, Hiranyakashipu.
She only knows one one poem she used to tell me, and this ప్రహ్లాదుడు. And then she used to make that into a child. అంటే ఒక చిన్న పిల్ల, నేను నేను చిన్నప్పుడు how she used to say in in the story they last no inside is he inside this pillar? Then so my అమ్మమ్మ used to be it like, is he there in the fan? Yeah. <laughs> Is your God there in the fan? So అలా మార్చుకుని she used to tell that story అనమాట.
I know.
But my grandfather used to tell me a lot of story. But other than that I used to read a lot.
అందుకే ఈ రోజుకి చూడు భలే గుర్తుండిపోయింది. ఫ్యాన్ చూసినప్పుడు హిరణ్యకశిపుడు గుర్తొస్తాడేమో.
No, no, not that. Other other than that also I read, I have read uh, Mahabharata, so I so I read it on my own.
Narasimha అవతారం. Amazing.
Yeah. <laughs>
ఆవిడ ఆవిడకి ఆధ్యాత్మిక ఈవిడికి ఆధ్యాత్మిక చింతన ఎక్కువ అండి, ఎక్కువ బాగా పర్యటిస్తూ ఉంటుంది. ఈ పుణ్యక్ష ఏవైతే ఈ క్షేత్రాలు ఉన్నాయో పుణ్యక్షేత్రాలు ఇవన్నీ very religious you are, and I'm just telling that you keep on touring ఇవన్నీ బాగా
Yeah. అవునండి, అవునండి. Yeah.
గుళ్ళు, దైవ పుణ్యక్షేత్రాలు, you keep travelling.
పుణ్యక్షేత్రాలు,
See, I, yes, I do. Uh, but more than that, I, I my my sadhana is a very different journey. So I learned Kashmir Shaivism. So that learning is there uh, on
Oh wow! So మీ లైఫ్లో కూడా శివుడు ఉన్నాడు.
hundred percent.
That's what brought you here into this project.
Yeah, th- th- that's for me. She would, yeah.
Cosmic energy అండి, అంతే. Cosmic energy,
<laughs> See, for me, the you know, it's it's a reality. For me, the Shiva or Shakti is a reality with which I uh, live. So it's not an extra force.
Amazing,
not a myth, it's not a myth.
It's not a obviously it's it's a, it's my existence. It's in my breath.
beautiful.
Yeah. <laughs>
You're you're almost in the spiritual journey.
Not almost. I am. I was always in the spiritual journey from a very young age, and then I have, I have been learning and practicing Kashmira Shaivism for the last five years. Yeah, but never said that in any <laughs> interview.
Exactly, we got it, we got it.
This we have to say.
Today, today in the last interview, I just said.
Om నమ శివాయ. శివుడు only made us get that out.
Yeah. <laughs>
అంతే అంతే.
Okay Bala sir, నా అసలు అఖండ తాండవానికి కథ ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అంటే ముఖ్యంగా ఈ ఈవిడ హర్షాలి పాత్ర ఆ సినిమాలో ఉండి ఉండిపోయింది. దాంట్లో చివరిలో అంటాను నేను, నీకు ఎప్పుడు ఎటువంటి అవసరాలున్నా నన్ను ఒకసారి తలుచుకో, నేను నీ ముందు ప్రత్యక్షం అవుతాను అలా అంటాడు. అది ముందుగా మాకు అది ఒక తీగ లాగితే డొంక కదిలింది కదిలింది అన్నట్టు ఆ పాత్ర లాగితే మొత్తం కథ అంతా వచ్చేసింది మాకు.
వా.
సెకండ్ పార్ట్ తీయడానికి కనెక్షన్ ఉండాలి కదా, ఏదో దీనికి దానికి కనెక్షన్ ఉండాలి, అది మెయిన్ చేసి ఇప్పుడు దాంట్లో ప్రజ్ఞా జైస్వాల్ యాక్ట్ చేసింది నా పక్కన వీడి తల్లిగా.